ఈ లోకంలో జన్మించిన ప్రతి మానవుని విధిరాతలు ఈ 5 విషయాలు జన్మించకముందే నిర్ణయించబడతాయి. మరి అవి వేటిని ఆధారంగా చేసుకుని నిర్ణయించబడతాయి? ఈ నిర్ణయించబడిన 5 విషయాలను జన్మించిన తరువాత మనం మార్చుకోవడం వీలుపడదు. వాటిని అనుభవించి తీరవలసిందే. మరి ఆ 5 విషయాలేమిటో, అవి ఏ విధంగా వేటిని ఆధారం చేసుకుని ఆ విధాత నిర్ణయిస్తాడో ఈరోజు మనం తెలుసుకుందాం. దయచేసి వీడియో పూర్తిగా చూడండి. అలాగే వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఆ 5 విషయాలలో మొదటిది, మానవుని జన్మ ఎక్కడ జరగాలి, ఎవరికి బిడ్డగా జన్మించాలి అనేది మనం జన్మించకముందే నిర్ణయించబడుతుంది. మనమందరం కూడా మన ఇష్టప్రకారం జన్మించలేము. అది మన చేతుల్లో లేని విషయం. ఒకవేళ మనకు నచ్చినట్టుగా నచ్చిన వారికి నచ్చిన ప్రదేశంలో జన్మించే అవకాశం ఉంటే అందరూ గొప్ప ధనవంతులు లేదా జ్ఞానవంతుల ఇండ్లలో జన్మ తీసుకుని సకల సుఖాలను అనుభవించాలని కోరుకుంటారు. కాని అది మనకు వీలుపడదు. ఆ విధాత మనం జన్మించకముందే మనకు యోగ్యమైన స్థానంలో మన జన్మను నిర్ణయిస్తారు. ఆ విధాత కూడా మనం పూర్వజన్మలో చేసిన కర్మ ఫలాలను ఆధారంగా చేసుకుని మనం ఎక్కడ జన్మించాలి అనేది నిర్ణయిస్తారు. మన విధిరాతకు మనం చేసిన కర్మకు సంబంధం ఉంటుంది. మనం చేసిన కర్మల ఆధారంగానే మన భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. ఇక రెండవది, మన వివాహం ఎప్పుడు ఎలా ఎవరితో జరగాలి అనేది మన విధిరాతలో ముందుగానే నిర్ణయించబడి ఉంటుంది. దాని ప్రకారమే మనకు వివాహం జరుగుతుంది. ఒక్కోసారి మనం ఒకరిని వివాహం చేసుకోవాలి అని అనుకుంటాం, కానీ అనుకోని కారణాల వల్ల మనం కోరుకున్న వారితో వివాహం జరగకుండా వేరే వారితో జరిగిపోతుంది. ఇదంతా కూడా నిర్ణయించబడిన మన విధి వ్రాత. అందుకే పెద్దలు అంటారు, నీ తలరాతలో ఏది రాసుందో అదే జరుగుతుంది అని. అలాగే కొందరికి అసలు వివాహమే జరగదు. అది కూడా వారి విధి వ్రాత, వారు చేసుకున్న పూర్వజన్మలోని కర్మ ఫలితం. ఇక మూడవది, మానవుని వద్ద ఎంత ధనం ఉండాలి, అతను ధనవంతునిగా బ్రతకాలా లేక పేదవానిగా బ్రతకాలా అనేది ఆ విధాత మనం జన్మించకముందే నిర్ణయించేస్తారు. మనమందరం కూడా ఏదో ఒక పనిని చేస్తూనే ఉంటాం. అందరూ కూడా ధనవంతులు కావాలనే కోరుకుంటారు. కానీ కొందరికే తొందరగా అదృష్టం వరిస్తుంది, మరికొంతమందికి ఆలస్యంగా అదృష్టం కలిసి వస్తుంది. మరికొంతమంది మనం చూస్తూ ఉండగానే పేదరికం నుండి ధనవంతులుగా మారిపోతారు. కొంతమంది ఎంత పని చేసినా చివరికి పేదవారిగానే మిగిలిపోతారు. ఇంకా కొంతమంది ఏ పని చేయకపోయినా గుప్త నిధులు దొరికి వారు ధనవంతులవుతారు. కొంతమందికి వారి వారసత్వంగా ధనం ప్రాప్తిస్తుంది. ఇదంతా కూడా మనం జన్మించకముందే నిర్ణయించబడుతుంది. ఇక నాలుగవది, మానవుడు ఎంత బుద్ధిమంతుడు, ఎంత జ్ఞానవంతుడు కావాలి, ఎవరికి ఎంత జ్ఞానాన్ని ప్రసాదించాలి అనే విషయం ఒక గురువు తన శిష్యులందరికీ సమానంగానే చదువు చెబుతాడు. కానీ కొందరు శిష్యులు తొందరగా విద్యను నేర్చుకుంటారు. కొందరు శిష్యులు దానిని తొందరగా అర్థం చేసుకోలేరు. ఆ విధాత అందరినీ ఒకే విధంగా నిర్మించారు. అందరికీ కళ్ళు, ముక్కు, చెవులు, ఆలోచించడానికి మెదడును ఇచ్చాడు. కానీ ఈ లోకంలో కొందరే ఎక్కువ బుద్ధిమంతులు, కొందరు మందమతులు, కొందరు తెలివి తక్కువ వారు ఉన్నారు.
మరి అందరూ ఒకే విధంగా ఎందుకు ఆలోచించలేకపోతున్నారు? ఇదంతా కూడా మనం జన్మించకముందే నిర్ణయించబడింది. ఇక చివరిది మానవుని మృత్యువు ఎప్పుడు, ఎక్కడ, ఏ వయసులో ఎలా జరగాలి అనేది. మృత్యువు కూడా మనం జన్మించకముందే మన విధి రాతలో నిర్ణయించబడి ఉంటుంది. దానిని ఎవ్వరూ తప్పించలేరు. అందుకే కొంతమందికి చిన్న వయసులోనే అకాల మృతి సంభవిస్తుంది. మరికొంతమంది రోగాలతో పీడింపబడి మరణిస్తారు. మరికొంతమంది వేరే వారి చేతులలో మరణిస్తారు. ఇదంతా కూడా మనం జన్మించకముందే నిర్ణయించబడి ఉంటుంది. చూశారు కదా, ఇప్పుడు చెప్పిన 5 విషయాలు కూడా మనం పూర్వజన్మలో చేసిన కర్మల ఆధారంగానే నిర్ణయించబడతాయి. మనం చేసే ప్రతి కర్మ మన భవిష్యత్తును నిర్ణయిస్తుంది. ఒకవేళ ఈ జన్మలో చేసిన పాపాలకు శిక్ష అనుభవించకపోతే అవి వచ్చే జన్మలో అనుభవించి తీరవలసిందే. కర్మ ఎప్పటికైనా తిరిగి వస్తుంది. అదే కర్మ సిద్ధాంతం. చూశారు కదా, మీరు కనుక ఈ వీడియో నచ్చితే జై శ్రీకృష్ణ అనే ఒక చిన్న కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.